అసలు నడవగలిగేది ఉందా? నాకెందుకో డౌట్ గా ఉందండి. ఏంటంటే మా స్వామివారు అయోధ్య నుంచి వచ్చి కూడా అమ్మవారి విజయనగరంలో ఉండి కూడా ఒక్క అడుగు కూడా వేయలేకపోయారండి.
అయ్యా
లేదంటే నడవలేదంటే చెప్పండి, స్వామివారు వచ్చి మానేసేదాకా అమ్మవారు అక్కడే ఉంటారా చెప్పండి, మేమే వస్తాము.
మా ఇప్పుడు ఎంతో చక్కగా చెప్తున్నారు, కానీ మా అమ్మవారు నడవలేకో ఆ కాళ్ళు లేకో కాదు, మా అమ్మవారు నడక ఎంత సౌందర్యంగా ఉంటుందంటే మీరు చూడడానికి మా అమ్మవారు నడక కూర్చొని పెట్టున్నాం.
మర్యాద చేసేది
ఇప్పుడు మీరు ఒక రెండు అడుగులు వేసి అక్కడ నుంచి వచ్చారని చెప్పి అంటున్నారు కదా, మా అమ్మవారి పాదాలు ఎంత మృదువుగా ఉంటాయో మీరే చెప్పారు, మాకన్నా మీకే బాగా తెలిసినట్లుగా ఉన్నది. అదేవిధంగా అంత మృదువైన పాదాలని ఎత్తుకొని తీసుకెళ్ళొచ్చు కదా స్వామి వారి దగ్గరికి వచ్చి. ఇంకొకటి, మా అమ్మవారు స్వామివారు ఉన్నారు అనే ఒక ధైర్యంతో మా అందరం కూడా మీ మా అమ్మవారిని మీ స్వామివారికి ఇవ్వడానికి ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు మీ స్వామివారిని ఎక్కడే ఉంచి మీ అమ్మవారిని రాండి అంటే ఇంకా రేపొద్దున మా అమ్మవారిని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతే ఏం చేస్తాం? అప్పుడు మిమ్మల్ని నమ్మాలి కదా.
అంటే ఏంటయ్యా
మేము నమ్మిన తర్వాత మా మా అమ్మవారిని మీ స్వామికి ఇస్తాము కనుక రెండు అడుగులు వేసి మీ యొక్క బాలని మా అమ్మవారిని మెల్లో వేసిన తర్వాత మా అమ్మవారు చక్కగా వచ్చేస్తారు మీ దగ్గరికి.
నాయనా? ఏంటండి ఇది? మీ అమ్మవారు నడకరాదా అదేమో మాకు సందేహముగా ఉన్నది. రెండు అడుగులు ముందుకు మీరే వెయ్యాలని.
శివధనస్సులో పది శాతము కలిగినటువంటి ఒక ధనస్సుని ఇక్కడ పెడతాం, ఎత్తుతారా మీరు?
అయ్యా, ఎడం చేత్తో ఎత్తి పిలిచారండి మా శ్రీరామచంద్రుడు, మర్చిపోయారా మీరు? ఇంకా గుర్తుకు రాలేదంటే చెప్పండి. మీ అమ్మవారు శ్రీకృష్ణుని చూపించారు కానీ రావణుల వారు శివధనుసు భంగాన్ని ఆ శివధనుసు తెచ్చి చూపించలేదండి రావణుల వారు.
స్వామివారు ఎడం చేతితో శివధనస్సు ఇచ్చి ఉండుంటారు, మా అమ్మవారు ఎడంకాలతో చిన్నప్పుడే పక్కకు నెట్టేసింది దాన్ని.
అందుకనే ఆ కుడికాలతో ఒక ముందు అడుగేయమని చెప్పండి. ఎడంకాలు బిజీగా ఉంది కాదు.
కాబట్టి కాబట్టి స్వామివారు శివధనస్సు ఇచ్చారు కదా అంత గొప్పగా, ఇంకొక రెండు ముడుగు అడుగులు ముందుకు వేసి ఆ శివధనస్సు ఏ విధంగా ఇరిచారో మీ యొక్క స్వామి ఆజానుబాహుడు అంటారు కదా, ఆ ఆజానత్వాన్ని చూపించండి ఇక్కడికి వచ్చి. మీ అదే విధంగా మా అమ్మవారిని ఇస్తాం మీకు.
అయ్యా స్వామి మనదేమో
మీరు స్వామివారు ఎంత నల్లగా ఉన్నా సరే మా అమ్మవారు సరే చేసుకుంటానులే అని చెప్పి అనింది. మీ యొక్క స్వార్థం కొరకు మీ స్వామికి పరిపాలనకి డబ్బు కావాలి.
బాబా బలాయిలు మాట్లాడుతున్నారు వారు.
అమ్మవారి దగ్గర ఐశ్వర్యం కుప్పల కుప్పలుగా ఉన్నది. ఆ యొక్క డబ్బు కోసమే స్వామివారు పరిగెత్తుకుంటా వచ్చి ఎక్కడెక్కడో నుంచి వచ్చి రాళ్ళనక నిప్పనక అన్ని కూడా చెట్ల కింద పుట్ల కింద పరిగెత్తుకుంటా అంటే పీక్కుంటా ఇక్కడికి వచ్చి మా అమ్మవారిని పెళ్లి చేసుకోవాలి, మీ అమ్మవారి డబ్బు కావాలి అనే ఉద్దేశం ఇక్కడ దాకా వచ్చారు కదా. అటువంటి ఏ ఉద్దేశము కూడా అమ్మవారి ధ్యాసలో లేదు.
ఎంత చక్కగా బలాయిలు మాట్లాడుతున్నారో అమ్మవారి తరపు వాళ్ళు. మీరు ఇక్కడ అనుగ్రహించాల్సింది, అలాగే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరే చెప్పండి, హంసవాహిని అన్నారు, ఆ యొక్క హంస నడకలా నడుస్తుంది అన్నారు. అమ్మవారు ఎంత చక్కగా నడుస్తున్నారు. రెండు లక్షలు కూడా కాదు, రెండు లక్షల పైచిలుకే అయోధ్య నుంచి వచ్చాము. అయినా
రెండు లక్షలు కానీ, రెండు కోట్లు కానీ, రెండు వేల కోట్లు కానీ, కానీ ఒక చిన్న మాట.
పోయారండి.
ఇప్పుడు ఈ యొక్క కలియుగ ప్రారంభంలోనే ఆ ఒక్క స్వామివారు వైకుంఠంలో ఉన్నటువంటి ఒక లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది కదా. అప్పుడు లక్ష్మీదేవి వచ్చిన రాగని ఆ వచ్చిన తర్వాత వైకుంఠం మొత్తం కూడాను నల్లగా కారు చీకటి కమ్మేసుకున్నట్టు అయిపోయిందంట. ఎందుకొరకు? అన్ని వజ్రాలు ఉన్నాయి, అన్ని వైడూర్యాలు ఉన్నాయి, అన్ని ఆభరణాలు ఉన్నాయి, అన్ని ఉన్నా సరే కానీ చీకటిగా మొత్తం కూడా కమ్మించుకోపోయింది. ఎందుకొరకు? మా అమ్మవారు అక్కడ లేదు కనుకే. మా అమ్మవారు కనుక మా అమ్మవారు ఉన్న చోట్ల వెయ్యి సహస్ర సూర్యకాంతి ఒక్కసారి ఎలా ఒక కాంతిస్తుందో ఆ విధమైనటువంటి రూపంతో మా అమ్మవారు ఉంటారు. మా అమ్మవారి కోసము ఆ వైకుంఠంలో నుంచి పరిగెత్తుకుంటా ఆ క్షణం తీరిక లేకుండా వెంటనే నా అమ్మవారు కావాలని చెప్పేసి భూలోకానికి సహకుటుంబ సపరివార సమేతంగా పరిగెత్తుకుంటా నా భార్య వెళ్ళిపోయింది, నా భార్య లేని ఒక వైకుంఠం మొత్తం కూడాను కళావహీనంగా ఉన్నది అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చాడు కదా.
అంటే అంటే భయపడి పెట్టలో దాక్కున్నారు అమ్మవారు వైకుంఠం నుంచి వచ్చి. అంతే అంతేలేండి, భార్య వెళ్ళిపోయిందని అనుకున్నారు రామచంద్రుల వారు. కానీ అమ్మవారు మాత్రం పెట్టెలో దాక్కున్నారండి. అందుకనే రెండు అడుగులు కూడా వేయలేకపోతున్నారు. ఇంకా ఏమండి, ఇంకా పెట్టెలో దాక్కునే ఉన్నారా? బయటకు ఏమైనా రెండు అడుగులు వేస్తారా అమ్మవారు?
మా అమ్మవారు పుట్టలో అది పెట్టెలో ఉన్నది నిజమే. మీ స్వామి వారు అమ్మవారి కోసం పుట్టలో ఉన్నారు కదా.
అయ్యో, మేం పుట్టలో ఉన్నా ఎన్ని కష్టాలు అనుభవించాం, అమ్మవారు మాత్రం పద్మంలో కూర్చొని చక్కగా ఆమె యొక్క జపం చేస్తూ కూర్చున్నారే కానీ ఎక్కడా కూడా అయ్యో మా రామచంద్రుడు రాలేదే, ఎక్కడున్నాడయ్యా మా రామయ్య అని ఒక్క మాట కూడా రాముడిని కూడా తలుచుకోలేదే.
మా అమ్మవారు బంగారు పెట్టెలో ఉన్నారు, మీ స్వామి వారు మట్టి, మీ స్వామి వారు మట్టి పుట్టలో ఉన్నారు.
అదే చూడండి,
పోయినా సరే మా స్వామి అమ్మవారు నిత్యము స్వామివారి కోసమే ఆ ఒక అరణ్యాశ్రయానికి వచ్చేస్తుంది.
అంటే స్వామి లేకపోతే దుఃఖమైన ఒప్పుకుంటున్నారు కదండి.
ఎటువంటి సౌకర్యాలు లేకుండా సరే తన భర్త దగ్గరే నివసించాలనే ఉద్దేశంతో మా అమ్మవారు స్వామివారి దగ్గరికి వచ్చేసారు తెలుసా.
అంటే నిజమే కదండి, నిజమే కదండి, స్వామి లేకపోతే దుఃఖమే కదా.
ఎటువంటి ఏ విధ స్థితిలో ఉన్నా సరే భర్త అడుగు జాడల్లోనే అమ్మవారు ఉండే విధంగా అమ్మవారు వచ్చింది కనుక మా అమ్మవారు భర్త స్వామివారికి అడుగు జాడల్లో నడవాలంటే మొట్టమొదటిగా స్వామి అడుగు వేయాలి కదా. ఆ అడుగు వేస్తేనే కదా మేము అడుగు జాడల్లో నడుస్తాము.
అవునండి, ఆల్రెడీ ఆల్రెడీ అడుగు వేశాడు కాబట్టి అయోధ్య నుంచి ఇక్కడికి వచ్చాడు. మీరు మర్చిపోయినట్టున్నారండి. అడుగు వేశారా అడుగు వేశారా అంటున్నారే కానీ అమ్మవారు ఎక్కడ అడుగు వేశారనేది ఎవరికి ఏం చెప్పడం లేదండి.
ఒంటి కాలు మీద ఎవరు నడవరండి. మీరు ఒక్క అడుగు వేసి అడుగులు వేసామంటే కాదు, ఒక రెండు మూడు అడుగులు వేయండి.
అరు అంత సుందరంగా అన్నారు, అన్ని చెప్పారే, అంత అందంగా ఉందన్నారే, మరి ఒక్క నడకేయలేదా అండి మీరు?
అవన్నీ లేకపోతే మీరు ఇక్కడ దాకా వచ్చేవాళ్ళ? అవన్నీ లేకపోతే మీరు అందరికి దాకా వచ్చేవాళ్ళ స్వామి?
మాటలేనా అవి?
మా అమ్మవారి గురించి
మా స్వామివారు గురుమూర్తితో కలిపి మీకోసం శివధనుర్భంగానికి వచ్చారండి. మీ అమ్మవారు ఎక్కడ వచ్చారు అయోధ్యకి? గురువాజ్ఞ కోసం, తల్లాజ్ఞ కోసం ఇంకా అక్కడే ఉన్నారండి.
నిజమే స్వామి, మీరు కూడా అన్నారు కదా, మా స్వామి ఆజానుబాహుడు అన్నాడు, మా స్వామి నీలమేఘ శ్యాముడు అన్నాడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అన్నాడు.
అది కూడా పెట్టలో దాంట్లో ఉన్నారు.
ఏమీ కనిపించట్లేదే. అంత బ్రహ్మాండ నాయకుడు అయితే ఇంత వాగ్వాదం ఉండేది కాదు కదా. ఈ బ్రహ్మాండం కొరకు ఆ స్వామి వారు రెండు అడుగులు ముందుకు వేస్తే ఈ యొక్క అమ్మవారు రెండు అడుగులు వేస్తారు కదా. మీ స్వామి వారు ధర్మవాక్య పరిపాలకుడు. ధర్మం ఎలా ఉంటుందో.
స్వామి వారు అలా ఉంటారని చెప్పేసి నా మాల మార్పిడి ఇంగ్లీష్ నోట్ ఇంగ్లీష్ నోట్.
హలో హలో పవన్ స్వామి ఎక్కడున్నా కళ్యాణ మండపాన్ని అలంకరించాలని ప్రార్థన.
నేత్రోత్సవం వాదిష్టై సమకాదిభిర్మునిగణై సంస్తూయమానోత్సవః శ్రీరామస్వగుణాకరో గగధర శ్రీవత్సవక్షస్థలః ఆయాత్వా భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయో సీతాపతిం ప్రగతులాన్వయరత్నదీపః ఆదానుబాహు అరవిందదలాయదాఖ్యం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామపత్నీ జనకస్య పుత్రీ. అయం ముహూర్తః సుముహూర్తాస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనానవానాగ్రహాణాం అత్యంత శుభానుకూల్యతాం సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోదండరామస్వామి దేవస్థానంలో కళ్యాణోత్సవ కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తజనులు అందరూ పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి కరుణాకటాక్షాలను తీసుకుంటున్నారు. అదేవిధంగా రేపు పద్నాలుగో తేదీన స్వామివారి రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవం గూడూరు పురవీధుల్లో జరిగి స్వామివారి కృపాకటాక్షానికి భక్తులకు పాల్గొంటున్నారు. ఈ యొక్క ఆలయ పాలక మండలిలో రేపు రాబోయే రోజుల్లో మాకు అవకాశం ఇచ్చారు. ఈ యొక్క ఆలయ అభివృద్ధికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటాం.
సీతారా సీతారామ కళ్యాణంలో భాగంగా అమ్మవారి తరపు వాళ్ళు అలాగే స్వామివారి తరపు వాళ్ళకి ఎదుర్కోల సంవాదం జరిగిందండి. ఇప్పుడు కళ్యాణంలో భాగంగా ఈవేళ ఎదుర్కోల అత్యంత వైభవంగా జరిగిందండి. ఎదుర్కోలలో భాగంగా ఆ స్వామివారి తరపు వాళ్ళు, అమ్మవారి తరపు వాళ్ళు స్వామివారి యొక్క గుణగణాల్ని స్వామివారి తరపు వాళ్ళు, అలాగే అమ్మవారి యొక్క గుణగణాల్ని అమ్మవారి తరపు వాళ్ళు చెప్పారు. ఎలాగ ఈ కళ్యాణంలో స్వామివారి యొక్క గుణగణాలు అమ్మవారికి ఎలాగైతే అనుకూలంగా ఉన్నాయి, ఏంటి వాళ్ళ గొప్పతనం ఏంటి, స్వామివారి గొప్పతనం, అలాగే అమ్మవారి గొప్పతనం ఏంటి, అలాగే స్వామివారు ఎలా ఉన్నారు, అలాగే అమ్మవారు ఎలా ఉన్నారు, ఏమిటి అసలు అలా సంవాదం అనేది జరుగుతుందండి. ఈ సంవాదంలో భాగంగానే మీరు ఈవేళ ఎదుర్కోల ఉత్సవాన్ని మీరు చూశారండి. జై శ్రీరామ్.